Medak జిల్లా రామాయంపేట మండలం మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి స్వగ్రామం కోనాపూర్లో BRS భారీ షాక్ తగిలింది. తాజా మాజీ ఉప సర్పంచ్ దీపక్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డితో పాటు పలువురు నాయకులు BRS పార్టీకి రాజీనామా చేశారు. దుబ్బాక మాజీ ఎమ్మెల్యే, మెదక్ bjp ఎంపీ అభ్యర్థి రఘునందనరావు సమక్షంలో వారు బీజేపీలోకి చేరారు. వారికి రఘునందనరావు పార్టీ కండవా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పంజాబ్ విజయ్ కుమార్, శంకర్ గౌడ్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సరే అయితే అందలేము, అందలేము. ఓకే, సరే అన్న, అందలేమే. ఆల్రెడీ 6:40 అవుతుంది, మీరు 7 అంటారు కదా, అందలేము ఇంకా మేము. మాకు ఇక్కడనే ఇంకో గంట పడుతుంది.
నియోజకవర్గం ఉన్నప్పుడే మెదక్ జిల్లాలో మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచినటువంటి నియోజకవర్గం రామాయంపేట నియోజకవర్గం. నాడు వాసిరెడ్డి గారి గెలుపులో ఎట్లయితే కృషి చేసి మీరందరూ వాసనని గెలిపించడానికి సహకరించారో, వారి ఏజ్కి కొంచెం ఇటువంటి సమకాలికలో ఉన్న పెద్దలందరూ కూడా తిరిగి ఈ రోజు పార్టీలోకి రావడం అనేది నిజంగా అభినందించాల్సినటువంటి విషయం, స్వాగతించాల్సినటువంటి విషయం. బీజేపీలో ఎవరున్నారు, బీజేపీలో అంతా కొత్త కొత్త పోరలు, కొత్త వచ్చిన వాళ్ళే ఉన్నారన్న స్థితి నుంచి గ్రామాలు కదిలి ఈ రోజు నరేంద్రుడి నాయకత్వంలో పెద్దలు కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మళ్ళొకసారి ప్రధానమంత్రి అవుతాడనే విషయాన్ని సంపూర్ణంగా విశ్వసించి భారతీయ జనతా పార్టీకి ఒక రకంగా కోనాపూర్ పుట్టినిల్లు లాంటిది. అనేక మంది ఏబీపీ నాయకుల్ని, ఆర్ఎస్ఎస్కి సంఘ పెద్దల్ని భారతీయ జనతా పార్టీలోకి నాయకుల్ని పంపించినటువంటి గ్రామం. తిరిగి ఆ గ్రామంలో మీలాంటి పెద్దలందరూ కూడా ఈ రోజు పార్టీలోకి రావడం అనేది నిజంగా అభినందనీయం. మీ రాకతో మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధి లోపల భారతీయ జనతా పార్టీ మరింత బలోపెడుతుంది. అదే రకంగా త్వరలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల మీ బలం, మీ బలగంతో భారతీయ జనతా పార్టీకి గ్రామం లోపల అత్యధిక ఓట్లు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.